నమస్తే అందరికీ. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి శ్రీరాముడు శ్రీకృష్ణుడు పుట్టిన ప్రదేశం అండ్ బుద్ధుడు కూడా పుట్టిన ప్రదేశం. అండ్ ఇక్కడ చాలా గొప్ప వ్యక్తులు లక్ష్మీబాయి, మంగల్ పాండే పుట్టిన ప్రదేశం. అండ్ గంగా ఎక్కువ తన పార్ట్ ప్రవహించే ప్రదేశం. అండ్ ఆర్యులు వచ్చి నివసించిన ప్రదేశం, ఎందరో ప్రధానులని మన దేశానికి ఇచ్చిన ప్రదేశం. అండ్ మన దేశంలో పొలిటికల్ సిస్టమ్ మొత్తాన్ని మార్చే ప్రదేశం. ఆ ప్రదేశం ఏంటంటే ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ మనకు ఈ మన ఇండియాలో ఫోర్త్ హైయెస్ట్ పాపులేషన్ అనమాట. అండ్ అక్కడ చాలా సంవత్సరాల నుంచి వేదిక్ పీరియడ్ నుంచి కూడా అక్కడ హిందూ రిచువల్స్, హిందూయిజం చాలా గొప్పగా ఉందన్నమాట. సో అక్కడ మన మునులు అంటే భరద్వాజ్, విశ్వ విశ్వమిత్ర, గౌతమ, వశిష్ఠ, వాల్మీకి అలాంటి గొప్ప గొప్ప మునులు అక్కడనే వాళ్ళు వాళ్ళ జీవితం మొత్తాన్ని గడిపారనమాట. అండ్ ఇక్కడ మనకు రామాయణం, మహాభారతం గురించి చాలా గొప్పగా మాట్లాడతాం. కానీ ఇక్కడ రామాయణం, మహాభారతం స్టార్ట్ అయిన ప్లేస్ ఏదంటే అది ఉత్తరప్రదేశ్ మాత్రమే. అండ్ ఇక్కడ ఆర్యులు సింధు ప్రదేశ్ నుంచి డైరెక్ట్ ఇక్కడ జమ్మూ కాశ్మీర్, పంజాబ్ నుంచి డైరెక్ట్ ఉత్తరప్రదేశ్కి వచ్చి సెటిల్ అయిపోయారు అనమాట. ఎందుకంటే అక్కడ గంగా ప్రవహిస్తుంటుంది కాబట్టి, అండ్ అక్కడ గంగా దగ్గర చాలా స్వచ్ఛమైన నీళ్ళు ఉంటాయి కాబట్టి అక్కడ వాళ్ళు బతకడానికి చాలా ఈజీ కూడా అని చెప్పి ఆర్యులు వచ్చి ఇండియాలో ఉన్నారనమాట. సో అప్పుడు ఇండియా పేరు ఆర్యవర్త, భ భరతవర్ష అనే పేరుతోటి పిలిచారనమాట ఇండియాని. అండ్ ఇక్కడ మామూలుగా ప్రతాప్గర్ ప్రతాప్గర్ అనే ప్లేస్లో ఆర్కియాలజీ వాళ్ళు సర్వే చేసినప్పుడు ఎక్స్కవేషన్లో ఇక్కడ టెన్ థౌజండ్ ఇయర్స్ ముందు నుంచే ప్రజలు బతుకుతున్నారని చెప్పి వాళ్ళ అక్కడ సివిలైజేషన్ ఉందని చెప్పి అన్న అంటున్నారు. And eight thousand to nine thousand back కూడా అక్కడ చాలామంది మనుషులు జీవిస్తూ ఉన్నారని చెప్పి కూడా మనకు చాలా ప్రూఫ్ ఉందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మామూలుగా హరప్పన్ సివిలైజేషన్ కూడా మోస్ట్ ఆఫ్ the part ఉత్తరప్రదేశ్లో ఉంది. అండ్ ఇక్కడ మనం మామూలుగా దాని చరిత్రకు వస్తే మామూలుగా ఫస్ట్ సెంచరీ నుంచి సిక్స్త్ సెంచరీ వరకు ఉత్తరప్రదేశ్ని పరిపాలించింది Mauryan, Kushan, Gupta, Vardhan dynasty and Gurjara and Pratiharas. ఇప్పుడు మౌర్యన్ మౌర్యన్ అనేవారు మౌర్యన్ ఫస్ట్ రాజులు, ఫస్ట్ రాజు, ఫస్ట్ కింగ్స్ అనిగా మనం అనుకుంటాం. ఆయన తర్వాత కుషాల్, ఆయన తర్వాత గుప్తాస్, ఆయన తర్వాత వర్ధన్ డైనాసిటీ, తర్వాత గుజారా ప్రతిహారాస్ అంటే గుజరాత్ గుజరాత్ నుంచి మొత్తం ఇండియా మిడిల్ వరకు వస్తారనమాట వీళ్ళు. సో వీళ్ళందరూ హిందూ రాజులు అనమాట. వీళ్ళందరూ మామూలుగా హిందూ వాళ్ళు ఫస్ట్ సెంచరీ నుంచి సిక్స్త్ సెంచరీ వరకు వీళ్ళే పరిపాలించారు అనమాట. సో ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అప్పుడే మనకు మొహమ్మద్ ఘోరీ మొహమ్మద్ ఘోరీ అనేట ఆయన ఇండియా మీదకి వస్తారు. వచ్చి తను ఇండియా మీద మామూలు యుద్ధం చేయడం స్టార్ట్ చేస్తారనమాట. సో అలా మొహమ్మద్ ఘోరీ అండ్ ఖిల్జీ, తుగ్లక్, లోధి, ఇబ్రాహిం లోధి అలాంటి వీళ్ళు ఆ కొంతమంది ముస్లిం రాజులు వాళ్ళు ఇండియా రాజుతోటి చాలా రోజుల నుంచి మామూలుగా పూర్తి స్థాయిలో ఇండియాని ఆక్రమించడానికి ఫైట్ చేస్తూ ఉంటారు, కానీ ఎప్పుడు పూర్తి స్థాయిగా ఆక్రమించుకోరు అనమాట. అయితే ఇక్కడ ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్లో బాబర్ వస్తాడు అనమాట. ఫిఫ్టీన్ సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్లో బాబర్ వాళ్ళు మంగోలియా ఉజ్బెకిస్తాన్ నుంచి వచ్చి మామూలుగా ఇండియా సెటిల్ అయిపోతారు. అండ్ ఈ పీరియడ్ని మనం మొఘల్ ఎంపైర్ పీరియడ్ అంటాం అనమాట. సో మొఘల్ ఎంపైర్స్ ఆ పీరియడ్ నుంచి ఎయిటీన్త్ సెంచరీ వరకు పరిపాలించారు. మనకు తెలిసిందే ఎయిటీన్త్ సెంచరీలో బ్రిటిష్ వాళ్ళు వచ్చిండ్రు. బ్రిటిష్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ ఈస్ట్ ఇండియా పేరుతోటి సూరత్లో మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అట్లా బార్డర్స్ కంట్రీ దగ్గర వాళ్ళు వాళ్ళ ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపించారనమాట. సో ఇక్కడ ఇంకో పార్ట్ ఏంటంటే వెస్ట్ బెంగాల్లో వాళ్ళు వెస్ట్ బెంగాల్ వచ్చి వెస్ట్ బెంగాల్ పూర్తిగా ఆక్రమించుకొని వెస్ట్ బెంగాల్లో వాళ్ళు బెంగాల్ ప్రెసిడెన్సీని స్థాపించారనమాట. ఎవరు? బ్రిటిష్ వాళ్ళు. అండ్ then ఇప్పుడు మామూలుగా ఇప్పటివరకు బాగానే ఉంది. ఇంకో అసలు వాళ్ళు వచ్చినప్పుడు main revolt, first revolt of India, first Indian struggle of India and సిపాయి తిరుగుబాటు జరిగిన ప్లేస్ ఏదైనా ఉందంటే అది ఎయిటీన్ సెవెన్ రివాల్ట్లో మిరిక్యూట్, అది మనకు ఉత్తరప్రదేశ్లో ఉంది. ఆ టైంలో మనకు లక్ష్మీబాయి లక్ష్మీబాయి బఖత్ ఖాన్, నానాసాహెబ్, తాత్యా తోపే అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఈ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివాల్ట్లో పా ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివాల్ట్లో పాల్గొన్నారు అనమాట. సో ఇక్కడ eighty seven eighty fifty seven revolt అప్పుడు ఆల్మోస్ట్ బ్రిటిష్ వాళ్ళు కూడా అనుకున్నారు ఇలాంటి ఒక యుద్ధం వాళ్ళు ఇంకొక వన్ ఇంకో వన్ ఇయర్ జరుగుతూ మాత్రం ఆ అప్పట్లోనే బ్రిటిష్ వాళ్ళు ఇండియా వదిలి వెళ్ళిపోయారు వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. కానీ దాని తర్వాత కొన్ని పాలిటిక్స్ వల్ల బ్రిటిష్ వాళ్ళు మన రాజు ఇక్కడ ఉన్న రాజు వాళ్ళతోటి కొంచెం సంధితోటి ఇంకా ఉండగలిగిళ్ళు. లేకపోతే అప్పుడు ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివాల్ట్ కనుక అంత గట్టిగా ఇండియా మొత్తం ఇంకొక స్థాయికి వచ్చి అది ఒక టూ త్రీ ఇయర్స్ పోతే ఖచ్చితంగా అప్పట్లోనే మన బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టేవాళ్ళం. ఆ ప్లేస్ పునాది పడ్డది ఎక్కడ? ఉత్తరప్రదేశ్లోనే పడ్డది అనమాట. అండ్ ఇండియన్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఉత్తరప్రదేశ్ మొత్తాన్ని ఉత్తర్ ఉత్తరప్రదేశ్ మొత్తాన్ని యునైటెడ్ ప్రావిన్స్గా వాళ్ళు పేరు పెట్టారనమాట. అయితే ఇక్కడ నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో వాళ్ళు పేరు మార్చారనమాట. పేరు మార్చి దానికి యునైటెడ్ యునైటెడ్ ప్రావిన్స్ని కాస్త ఉత్తరప్రదేశ్గా మార్చారనమాట. అండ్ అక్కడ చాలా జనాలు అంటే చాలా జనాభా ఉండడం వల్ల అండ్ మామూలుగా అంత జనాలు ఉండడం వల్ల ఈ ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువ లేకపోయేది అనమాట ఉత్తరప్రదేశ్లో. సో ఇక్కడ ఉత్తరాఖండ్లో ఉన్న వాళ్ళు ఉత్తరప్రదేశ్లో ఉన్న వాళ్ళకు వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి. సో రెండు వేల సంవత్సరంలో ఉత్తరాఖండ్ అనేది ఉత్తరప్రదేశ్ డివైడ్ అయిపోయింది. అండ్ ఇప్పుడు వాళ్ళు అది ఒక రాజ్య అదొక రాష్ట్రంగా ఇదొక రాష్ట్రంగా ఉందన్నమాట. సో ఇక్కడ మనం ఒక గొప్ప వ్యక్తి గురించి తెలుసుకోవాలి. ఉత్తరప్రదేశ్ చరిత్ర మొత్తం మార్చేసిన వ్యక్తి గురించి తనే యోగి ఆదిత్యనాథ్. యోగి ఆదిత్యనాథ్ రాకముందు చాలా వరకు criminal activities and women's safety లేకుండా ఉండడం అండ్ గుండాయిజం చాలా ఘోరంగా ఉండేదన్నమాట ఘోరంగా ఉండేదన్నమాట ఉత్తరప్రదేశ్లో. ఎప్పుడైతే యోగినాథ్ సీఎం అయిండో ఉత్తరప్రదేశ్కి అప్పటి నుంచి అక్కడ శాంతి కల్పించడం అండ్ ఎంప్లాయ్మెంట్ యూత్కి రావడం అండ్ చాలా ఇండస్ట్రీస్ అక్కడ రావడం అనేది జరిగిందనమాట. సో ఇక్కడ మనం ఉత్తరప్రదేశ్ బెంగాల్ అండ్ ఇండోనేషియా వాళ్ళ ఇండస్ట్రీతో పోటీ పడడానికి కోసం అక్కడ వాళ్ళకు టారిఫ్ అంటే వాళ్ళకు ఐటమ్స్ మీద ట్యాక్స్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే ట్యాక్స్ తక్కువ ఉన్నప్పుడు రేట్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి. సో అప్పుడు మనం చైనా, బెంగాల్ అండ్ ఇండోనేషియా కాం ఇండోనేషియాతో మనం కాంపిటీషన్ పోవచ్చు. సో ఇప్పుడు ఉత్తరప్రదేశ్ డెవలప్ అవడంతో ఇండియాని కూడా డెవలప్ చేస్తుంది అనమాట. ఉత్తరప్రదేశ్ ఇప్పుడు మనకు ఫోర్త్ హైయెస్ట్ ఎకానమీని ఇస్తుంది. అండ్ మామూలుగా ట్వంటీ ఫార్టీ సెవెన్ లోపు బెస్ట్ స్టేట్ లాగా ఉత్తరప్రదేశ్ మారిపోతుందని చెప్పి మామూలుగా యాజ్ పర్ the survey చెప్తున్నారు అనమాట. సో బెస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ అట్రాక్షన్, టూరిస్ట్ అట్రాక్షన్ అసలు చాలా గొప్ప. అసలు ఇక్కడ టూరిస్ట్ అట్రాక్షన్ అంటే చాలామంది ఇది ఒక హిందూ రిలీజియస్ హబ్ అంట, హబ్ అనమాట. ఎట్లా అంటే ఇక్కడ మనకు వారణాసి, అయోధ్య, మథుర అండ్ ప్రయాగ్రాజ్. మనకు మొన్న రీసెంట్గా కుంభమేళ జరిగింది. ఆ కుంభమేళ కూడా ఇక్కడనే మన ఉత్తరప్రదేశ్లో జరిగిందనమాట. సో హిందూస్కి హిందూస్ వాళ్ళందరూ మనం ఖచ్చితంగా వారణాసి, అయోధ్య, మథుర అండ్ ప్రయాగ్రాజ్కి వెళ్ళాలనుకుంటున్నాం. అండ్ అక్కడ చాలా గొప్పగా, ఒకప్పుడు ఇంత గొప్పగా లేదు, కానీ ఈ మధ్య చాలా గొప్పగా తీర్చిదిస్తారనమాట. సో అయోధ్యలో కూడా మనకు రామ మందిర్ కట్టారు. అండ్ మధురలో మనకు తెలుసు శ్రీకృష్ణ బృందావన్ అవన్నీ చాలా ఉంటాయి కాబట్టి వారణాసిలో మనం అందరం పోవాలనుకుంటాం. ఇవన్నీ కాకుండా మనకు తాజ్మహల్ కూడా ఉందన్నమాట. ఇంతకుముందు తాజ్మహల్ తాజ్మహల్ అనేవాళ్ళు యోగి ఆదిత్యనాథ్ రాకముందు. కానీ ఎప్పుడైతే యోగినాథ్ యోగి ఆదిత్యనాథ్ వచ్చిండో తాజ్మహల్ కన్నా ఎక్కువ మనకు అయోధ్యకును, వారణాసికును, మథురాకును, ప్రయాగ్రాజ్కి ఎక్కువ ఇన్కమ్ జనరేట్ అవుతుంది అనమాట. అండ్ మహాకుంభలు కూడా, మహాకుంభ్ మన రీసెంట్ జరిగింది, అక్కడ కూడా చాలా రెవెన్యూ అంటే చాలా రెవెన్యూ జనరేట్ చేసింది అనమాట ఉత్తరప్రదేశ్. సో ఇలా ఈ విధంగా మన ఉత్తరప్రదేశ్ చాలా ముందుకు పోతుంది. అండ్ మనం స్వా నిజంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే బిఫోర్ ఆదిత్యనాథ్, ఆఫ్టర్ ఆదిత్యనాథ్ అని చెప్పి మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఎందుకంటే బిఫోర్ ఆదిత్యనాథ్ అసలు మొత్తం అది ఒక గూండాలకు, ఒక అమ్మాయికి సేఫ్టీ లేని రాజ్యంగా ఉండేది. కానీ ఎప్పుడైతే యోగి ఆదిత్యనాథ్ వచ్చిందో మొత్తం పీస్ఫుల్గా అండ్ చాలా బాగా అక్కడ పొలిటికల్ సిస్టమ్ ఉందన్నమాట. సో ఇది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అండ్ మనం నెక్స్ట్ వీడియోలో బీహార్ గురించి తెలుసుకుందాం, ఎందుకంటే బీహార్ మన ఉత్తరప్రదేశ్ పక్కన ఉంటుంది. Take care, bye.